మా పాప నా కిడ్నాపర్స్ డాన్స్ స్కూల్.
ముందు వాటర్ తాగండి. ఇప్పుడు చెప్పండి.
మయూరి డాన్స్ స్కూల్లో మా పాపను కిడ్నాప్ చేశారు సార్.
పాప ఏజ్?
అక్షర.
ఏజ్?
8 ఏళ్ళు సార్.
మీ చుట్టాల్లోని మీ బంధువుల్లోని మీరంటే పడిన వాళ్ళు కానీ మీ రైవల్స్ కానీ ఎవరైనా ఉన్నారా?
లేదు సార్, అలాంటి వాళ్ళు ఎవరూ లేరు.
మీ పాపను క్షేమంగా అప్పచెప్పే బాధ్యత మాది. మీరు కంప్లైంట్ రాసివ్వండి.
బేబీ.
హలో, ఎవరు నువ్వు?
తను నా వైఫ్ సార్.
ఇప్పుడే కంప్లైంట్ ఇస్తున్నారు. Will take the action.
మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోవచ్చు సార్, మమ్మల్ని వదిలేయండి. రా బేబీ.
ఏమైంది వాసు?
నువ్వు పద, నేను చెప్తాను.
చెప్పు వాసు.
కిడ్నాపర్స్ ఫోన్ చేశారు. 50 లక్షలు ఇస్తే పాపను వదిలేస్తామంటున్నారు. పోలీసులకు కంప్లైంట్ చేస్తే పాప శవాన్ని పంపిస్తామన్నారు.
అలా అయితే 50 లక్షలు ఇచ్చేద్దాం వాసు. డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు.
సరే.
హలో,
పద వెళ్దాం.
ఇదేమన్నా హోటల్ అనుకుంటున్నారా? ఆర్డర్ ఇచ్చి నచ్చలేదని చెప్పి వెళ్ళిపోవడానికి?
సార్, మా పాపని కాపాడటం మీ డ్యూటీ అవ్వచ్చు సార్, కానీ మా పాపే మా జీవితం. తనని రిస్కులో పెట్టే ఏ పని మేము చేయలేం సార్. మీకు దండం పెడతాను.
అవసరం లేదు. మీ పాప కిడ్నాప్ కేసులో మేము యాక్షన్ తీసుకోవట్లేదు. కానీ if you need any help మేమున్నామని మర్చిపోవద్దు.
Okay sir.
Thank you sir.
That's okay.
Thank you.
ఏంటి సార్ వాళ్ళకి అలా చెప్పారు?
నాకు కూడా ఒక ఆడపిల్ల ఉంది స్వామి గారు. వాళ్ళ బాధను నేను అర్థం చేసుకోగలను. వాళ్ళకి ధైర్యం కోసం అబద్ధం చెప్పడం నా బాధ్యత. అలాగే వాళ్ళ పాపను కాపాడటం పోలీసుగా నా డ్యూటీ. మనం ఈ కేసు టేకప్ చేస్తున్నాం.
ఎలా సార్?
ఇలా ఇన్సిడెంట్ జరిగిన ఏరియాలో సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తెప్పించండి.
అమ్మా తల్లి.
చెప్పండి నాన్న.
టీవీలో చూస్తుంటే భయమేస్తోందమ్మా. ట్రైన్లు బస్సులు బంద్ అంటున్నారు. ఎలా వస్తావురా?
అయ్యో, మీరేం కంగారు పడకండి నాన్న. నేను హెల్ప్ అడగాలే గాని నాకు నో అని చెప్పే ఫ్రెండ్సే లేరు. నేను వచ్చేస్తానుగా. అయినా నేనేమైనా చిన్నపిల్లనా నాన్న?
అలాగేనమ్మా, జాగ్రత్త.
సరే, ఫోన్ టచ్ లో ఉంటా.
సరే, ఉంటానమ్మా.
Okay, bye.
హలో అర్జున్, నేనుంటున్న హోటల్ లొకేషన్ నీకు వాట్సాప్ చేశాను.
అలా చెప్పవే.
ఇంకొక గంటలో కారుతో నువ్వు ఇక్కడ ఉండాలి. రేపు ఉదయం 6 కొట్టేలోపు నేను ఊర్లో ఉండాలి.
నేను కరోనా వచ్చిపోతే గోడకు నా ఫోటో ఉండాలి, దాని కింద దీపం ఉండాలి, అన్నీ నువ్వే చెప్పేవే.
అది కాదురా, నేను చెప్పేది విను.
నేను చెప్పేది నువ్వేను. నోవల్ కరోనా వైరస్ వ్యాప్తిని అరికట్టవచ్చు. డోర్ మూసుకుని ఇంట్లో కూర్చోండి, నోరు మూసుకుని పని చూసుకోండి. బయటకు వస్తే బడిత పూజ, బరి తెగిస్తే మడతగాజ. అమ్మా నిమ్మకాయ రసం, నిమ్మకాయ రసం, నిమ్మకాయ రసం, నిమ్మకాయ రసం.
హలో సంతోష్, ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికిప్పుడు వెళ్ళిపోమంటే ఒక్కదాన్నే ఎక్కడికి వెళ్ళిపోవాలి? At least one day.
అలా చేస్తే మా హోటల్ సీజ్ చేస్తారు ma'am. We are extremely sorry ma'am.
There are no transport facilities అండి. Please try to understand.
అదంతా మాకు తెలియదు ma'am, please. Excuse me ma'am, ఈ రోడ్ డెడ్ ఎండ్లో పోలీస్ స్టేషన్ ఉంది, అక్కడికి వెళ్ళి ట్రై చేయండి. Maybe you can get some help.
అన్నా, దగ్గరలో ఏమైనా రూమ్స్ ఉన్నాయా స్టే చేయడానికి?
రూమ్ అడ్రస్ మರ್ತోగిదిరా?
నో నో, ఇల్లు స్టే.
ಯಾವ ಏರಿಯಾ ಅಂತ ಗೊತ್ತಾರೆ?
వీడికి తెలుగు రాదు, నాకు కన్నడ రాదు. షట్. వాడేమో హ్యాండ్ ఇచ్చాడు, వీడేమో ఏదేదో చెప్పాడు. ఒక్క ముక్క అర్థమై చావలేదు. ఇలా దొరికేసావేంటి చైత్ర?
చెప్పవే. కంగ్రాట్స్, జాబ్ వచ్చిందంటగా డాడీ చెప్పారు.
లాక్డౌన్ అని హోటల్ ఖాళీ చేయించారు. చూస్తే బస్సులు ట్రైన్లు ఏవీ లేవు. నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు.
ఇక్కడ చెన్నైలో కూడా అలానే ఉంది సిచ్యువేషన్. పోనీ అర్జున్కి కాల్ చేయపోయావా?
అవన్నీ అయ్యాయి, నో యూస్.
నీ ఫోన్లో బ్లాబ్లా యాప్ ఉందా?
అదే మ్యాప్.
క్యాబ్స్ లాగా నేనే నువ్వు వెళ్లాల్సిన లొకేషన్ పెడితే ఎవరైనా వాళ్ళ సొంత వెహికల్లో అటువైపు వెళ్తుంటే నిన్ను పిక్ చేసుకుంటారు.
అవునా?
ఆశ్చర్యం ఆపి ముందు యాప్ డౌన్లోడ్ చేసుకో. నువ్వు ఉన్న లొకేషన్ డెస్టినేషన్ ఎంటర్ చేస్తే బెంగళూరు నుంచి మన ఊరు వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే దొరుకుతారు.
Okay okay, bye.
అమ్మయ్య దొరికాడు. మన ఊరు వెళ్ళిపోయినట్టే ఇంకా. హలో,
ఏంటి రైడ్ దొరికిందా?
దొరికిందే కానీ
ఇంకా ఏంటి నీ ప్రాబ్లం?
ఎవరో అబ్బాయే, అతనెవరో నాకు తెలీదు. తెలియనోడుతో ఒంటరిగా అంత దూరం అంటే
ఒసే, జాబ్ వచ్చింది, రేపో మాపో ఒక్కదానివే యుఎస్ వెళ్లాల్సి వస్తుంది. ఇంకా ఇలాంటి భయాలు పెట్టుకుంటే ఎలాగే?
అంతేనంటావా?
ఆ అమ్మని మూతి ముడుచుకోకుండా కొంచెం ఫ్రెండ్లీగా, కొంచెం క్లోజ్గా మూవ్ అవ్వు. గురుడు ఊరొచ్చేదాకా అలా డ్రీమ్స్ లో పడుంటాడు.
చనువిచ్చాను కదా అని అడ్వాంటేజ్ తీసుకుంటే
పీరియడ్ సమ్ అదర్ టైం అని చెప్పవే.
ఏ బ్లాబ్లా గడ తగులుకుంటున్నాడు, మళ్ళీ చేస్తానుంటాను, బాయ్.
సరే bye.
Hi, hello, Lavelle road, yeah okay. ఎంత?
200 మేడం.
200?
ಹೌದು ಮೇಡಮ್.
5 కిలోమీటర్లు కూడా లేదు.
ಹೌದು ಮೇಡಮ್, ತಡ ಏನೂ ಇಲ್ಲ.
తేడానే, నువ్వు నీ ఆటోమీటర్ రెండు తేడానే. ఉండు, పోలీసులకి ఇప్పుడే కంప్లైంట్ ఇస్తా.
ಮೇಡಮ್ ಮೇಡಮ್ ಮೇಡಮ್, ಬೇಡ ಮೇಡಮ್, ಬೇಡ ಮೇಡಮ್.
నీ డబ్బులు నాకెందుకు? ఇదిగో 100. నీలాంటి అబ్బాయిలకి నాలాంటి అమ్మాయిలు పడరు.
ఈ పికాసోతో నా ప్రయాణం
వీడా బ్లాబ్లా కాడు, వీటితో జర్నీ ఏంటి?
అయిపోయింది నా జీవితం.
తోసేసి చూద్దాం.
ఇది వంత రాదు కానీ బయలుదేరితే మంచిది.
ఏ ఆగు, నేను వస్తాను, తీసుకెళ్ళు.
సరే
కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
చెప్పండి.
ఎక్కడ పడితే అక్కడ బండి ఆపకూడదు, బ్రేకులు ఎక్కువ కొట్టకూడదు, అవసరం అయితే తప్ప నాతో మాట్లాడకూడదు, ముఖ్యంగా నన్ను తాకకూడదు.
దొంగలకు పోలీసులు తీస్తున్నట్టు అన్ని యాంగిల్స్ తీస్తున్నారేటండి బాబు.
సేఫ్టీ కోసం మా నాన్నకు పంపిద్దామని. నువ్వేం నన్ను ఫ్రీగా తీసుకెళ్ళక్కర్లేదు, పెట్రోల్ నేనే కొట్టిస్తా.
సరే ఎక్కండి, వద్దంటే మాత్రం మాటనే రకమే ఏంటి?
నీ గూగుల్ పే నంబర్ చెప్పు.
క్యామ్ 1 ప్లే చేయి.
సార్.
క్యామ్ 2 ప్లే చేయి.
Okay sir.
Stop. ఆ స్ప్రే చేసే వెహికల్ పాపను క్రాస్ అయిన దగ్గర నుంచి పెట్టు.
Okay sir.
Stop stop.
Sir.
Smoke వెళ్ళాక అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ ఒక్క బైక్ తప్ప ఇంకే వెహికల్ వెళ్ళలేదు. క్యామ్ 3 ఫుటేజ్ ప్లే చేయి.
Sir.
Stop stop back.
Sir.
ఆ పక్కనే పార్క్ చేసి ఉన్న యాక్టివా మీదకి జూమ్ వెళ్ళు. ఆ పైన మిర్రర్ జూమ్ చేయి.